Welcome to Icon Ganesh sir official YouTube channel. Good morning everybody. మనం జీపీఓకు ప్రిపేర్ అవుతున్నాం. మరి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులతో జీపీఓ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడుతున్నారు. మరి దీనిలో పాత వాళ్ళకు అవకాశం ఇస్తున్నామన్నారు, కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు. మరి నెలాఖరును మరి వచ్చే నెలలో నోటిఫికేషన్ అనేది రాబోతుంది జీపీఓకి సంబంధించి. మరి ఇలాంటి తరుణంలో జీపీఓ యొక్క సిలబస్ ఏంటి, మరి ఆ సిలబస్ను మనం ఏ విధంగా క్యాప్చర్ చేయాలి అనే అంశాలను ఇప్పుడు ఒకసారి చూద్దాం. జీపీఓ సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది, మరి మనం చదవాల్సినటువంటి అంశాలు ఏమిటి, రైట్? జీపీఓకి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అనే అంశాన్ని చూద్దాం. జీపీఓ ఆర్ దీన్నే మనం విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ లేదా గ్రామ పాలనా అధికారి అని చెప్పి కూడా పిలుస్తున్నాం. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం చూడబోయే ముందు మీకు జీపీఓకి సంబంధించినటువంటి మారథాన్ లైవ్ క్లాసెస్ను icon ganesh sir app ద్వారా మేము అందించడం జరుగుతుంది. దేనికి సంబంధించింది అంటున్నామండి, జీపీఓకు సంబంధించినటువంటి మారథాన్ లైవ్ క్లాసెస్ను మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ మారథాన్ లైవ్ క్లాసెస్ను కనుక మీరు పొందాలి అనుకుంటే యొక్క మారథాన్ లైవ్ క్లాసెస్ను మేము మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ క్లాసెస్ను కనుక మీరు పొందాలి అనుకుంటే ఈ యొక్క ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క క్లాసెస్ను మీరు పొందవచ్చు. దేని ద్వారా అంటున్నామండి, ఐకాన్ గణేష్ సార్ యాప్ ద్వారా ఈ మారథాన్ లైవ్ క్లాసెస్ను పొందవచ్చు. మరి లైవ్ క్లాస్ యొక్క టైమింగ్స్ ఏంటి, మరి ఈ యొక్క లైవ్ క్లాస్ యొక్క టైమింగ్స్ ఏంటి అంటే సమయం మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఈ యొక్క లెవెన్ టు ట్వెల్వ్ థర్టీ, ఈ యొక్క ఉదయం లెవెన్ థర్టీ నుంచి లెవెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు మనకు మార్నింగ్ సెషన్లో ఈ క్లాస్ నడుస్తుంది. మరి ఈవినింగ్ సెషన్లో ఎప్పుడు క్లాస్ నడుస్తుంది అంటే మళ్ళీ ఈ యొక్క ఫోర్ థర్టీ నుంచి మీకు ఈ యొక్క ఫైవ్ థర్టీ పిఎం వరకు మీకు ఈ క్లాసెస్ అనేటివి అందించడం జరుగుతుంది. ఓకేనా? ప్రస్తుతం ఈ యొక్క జెండర్ స్టడీస్కి సంబంధించినటువంటి సిలబస్ను మీకు లైవ్ ద్వారా మేము అందించడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఇంకేం చెప్తున్నాము అంటే ఈ మారథాన్ లైవ్ క్లాసెస్ సంబంధించినటువంటి కోర్స్ ఫీ ఎంత ఉంది అంటే చాలా తక్కువ ఫీ తోటి మీకు మేము అందించడం జరుగుతుంది. రాష్ట్రంలోనే చాలా తక్కువ ఫీ, కేవలం తొమ్మిది వందల రూపాయలతోటే ఈ యొక్క కోర్స్ ఫీని మీకు అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు పీడిఎఫ్ మెటీరియల్స్ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏమంటున్నామండి, ప్రీ పీడిఎఫ్ మెటీరియల్స్ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఇదాంతో పాటుగా మనం తెలంగాణ కల్చర్ను కేవలం మీకు వన్ రూపీతోటే అందించడం జరుగుతుంది. ఏమంటున్నామండి, తెలంగాణ కల్చర్ లైవ్ క్లాసెస్ను మీకు కేవలం మేము వన్ రూపీతోటే అందించడం జరుగుతుంది. జాగ్రఫీ టెస్ట్ సిరీస్ను జాగ్రఫీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ను మేము మీకు కేవలం పది రూపాయలతోటే అందించడం జరుగుతుంది. జాగ్రఫీ టెస్ట్ సిరీస్ మీకు కేవలం పది రూపాయలు. మరి అదేవిధంగా పాలిటీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ను పాలిటీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ మీకు కేవలం ఈ యొక్క ముప్పై రూపాయలతోటే అందించడం జరుగుతుంది. ఏమంటున్నామంటే పాలిటీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ను మీకు కేవలం ముప్పై రూపాయలకే అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇండియన్ హిస్టరీకి ఇప్పటికే ప్రతి ఎగ్జామ్కి సంబంధించి ప్రతి కోర్సుకు సంబంధించి వందలాది టెస్ట్లను మేము అప్లోడ్ చేయడం జరిగింది. ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి క్లాస్ అంట టెస్ట్ సిరీస్ను మేము మీకు ఇండియన్ హిస్టరీ మంచిగా రాయండి సార్. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన చాప్టర్ వైజ్ టెస్ట్ టెస్ట్ సిరీస్ను మీకు కేవలం ఈ యొక్క ఎంతతో అందిస్తున్నాము అంటే ఈ యొక్క ఇరవై తొమ్మిది రూపాయలతో చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను, గ్రూప్ టూ మారథాన్ లైవ్ క్లాసెస్ను కూడా అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క జీపీఓకు సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అంటే ఇక్కడ మనకు గత అంటే ప్రీవియస్గా ఒకప్పుడు జరిగినటువంటి ఎగ్జామ్ ప్రకారం విఆర్ఓకు ప్రకారం మనం ఏం చేసినారు అంటే ఇక్కడ మనకి ఇక్కడ మెంటల్ ఎబిలిటీ ఉండేది, జనరల్ స్టడీస్ ఉండేది. జనరల్ స్టడీస్ అంటే ఏముంటుంది, ప్రస్తుతం రాబోయే న్యూ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే డెఫినెట్లీ జనరల్ స్టడీస్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ జనరల్ స్టడీస్లో మీకు ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి అన్నప్పుడు ఫస్ట్ నేను ప్రధానంగా మీకు ఇక్కడ ఏ టాపిక్ని ఇస్తున్నాను అంటే జనరల్ స్టడీస్లో ఫస్ట్ ఉండేటువంటి సబ్జెక్ట్ ఏంటిది అంటే ఒకటి telangana history అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? telangana history అని చెప్తున్నా. ఓకే, రెండో సబ్జెక్టుగా మనం దేన్ని తీసుకుంటున్నామంటే ఇండియన్ హిస్టరీ అని చెప్తున్నా. ఏమంటున్నామండి? ఇండియన్ హిస్టరీ అని చెప్తున్నాం. తప్పకుండా కొత్త అభ్యర్థులు ఈ సిలబస్ను బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే Telangana udyamam అంటున్నాం. ఏమంటున్నామండి? Telangana udyamam అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ దీని తర్వాత మనకు మరొక టాపిక్ ఏమిటి అంటే తెలంగాణ ఉద్యమం తర్వాత ఈ యొక్క తెలంగాణ పాలసీస్, తెలంగాణ పథకాలు అంటున్నాం. ఏమంటున్నాం సార్? తెలంగాణ పథకాలు అని చెప్పి పిలుస్తున్నాం. వీటి తర్వాత ఇంకా ఏముంటాయి ఈ యొక్క తెలంగాణ పథకాలు తర్వాత మనకు మరొక టాపిక్ ఏమిటి అంటే ఈ యొక్క ఈ యొక్క సోషియాలజీకి సంబంధించినటువంటివి. ఏమంటున్నామండి? సోషియాలజీ.
ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరొక టాపిక్ ఏమంటున్నాము అంటే తెలంగాణ కల్చర్ అనేది ఇక్కడ మెయిన్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. తెలంగాణ కల్చర్ మంచిగా రాయాలి కదా, రైట్. ఏమంటున్నామండి? తెలంగాణ కల్చర్ అని చెప్తున్నా, తెలంగాణ సంస్కృతి, ఇవి ప్రధానంగా మనకు కనిపిస్తున్నటువంటి అంశాలు. వీటితో పాటు ఇంకా ఏమంటున్నామంటే ఇంగ్లీష్ ఉంటుంది. ఏమంటున్నామండి? ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్తో పాటుగా మనకు ఇంకా ఏముంటుంది అంటే ఇక్కడ యొక్క కరెంట్ అఫైర్స్ ఉంటుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఏమంటామండి? జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అని చెప్పి పిలుస్తున్నాం. ఈ సబ్జెక్టులు ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. వీటితో పాటుగా ఇంకా ఏముంటుంది అంటే జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ అంటే ఈ యొక్క బయో సైన్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఓకేనా? జనరల్ సైన్స్. ఓకేనా? జనరల్ సైన్స్లో మనకి ఏమేమి ఉంటుంది అంటున్నా, ఈ యొక్క బయో కెమి బయో సైన్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, మరియు దాంతోపాటుగా కెమిస్ట్రీ అని చెప్పి కూడా నేను పిలుస్తాను. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం సిలబస్ ఉంటుంది అంటే వీటితో పాటుగా ఇంకా ఏముంటుందండి జనరల్ సైన్స్ తర్వాత science and technology. Science and technology అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశాలు. ఇక వీటితో పాటుగా ఇంకా ఏమైనా సబ్జెక్ట్స్ ఉన్నాయా అంటే ఈ యొక్క తెలంగాణ పథకాలు అంటే దీనిలో భాగంగానే మనకు ఎకానమీ పార్ట్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏమంటున్నామండి? Economy part. ఇక దీని తర్వాత మనకి ఇంకా ఏం కనిపిస్తుంది అంటే ఇక ఎకానమీతో పాటుగా పాలిటీ. ఏమంటున్నామండి? పాలిటీ అనే అంశాలు కూడా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. ఏమంటున్నామండి? ఎకానమీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, ఈ యొక్క తెలంగాణ ఉద్యమం, తెలంగాణ పథకాలు, Telangana history, ఇండియన్ హిస్టరీ, sociology, Telangana సంస్కృతి, English, current affairs, general science, science and technology, economy. ఓకేనా? వీటితో పాటుగా మనకు అదనంగా ఇంకా ఏముంటాయి అంటే నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపించేటువంటి మరొక టాపిక్ ఏంటిది అంటే మెంటల్ ఎబిలిటీ. ఏముంటుంది అంటున్నామండి? మెంటల్ ఎబిలిటీ కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో మెంటల్ ఎబిలిటీ అంటే ఏంటి సార్ అంటే అర్థమెటిక్, రీజనింగ్, వీటికి సంబంధించినటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇవన్నీ మనకు ఈ యొక్క జీపీఓ సిలబస్లో రాబోతున్నాయి. యాజ్ పర్ న్యూ సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది అంటే సేమ్ ఈ వేదికను ఆధారంగా చేసుకొని, ఇప్పుడు నేను ఇచ్చినటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని మనకు నూతన సిలబస్ అనేది ఉండబోతుంది. ఇకపోతే నెక్స్ట్ ఇంకా ఏముంటాయి అంటే కొత్తగా భూభారతి అనేది తీసుకొచ్చారు. సో ఇప్పుడు భూభారతికి సంబంధించినటువంటి ఈ యొక్క చట్టానికి సంబంధించి భూభారతి పైన అవగాహన కల్పించాలి. కాబట్టి ఈ భూభారతి చట్టము అనేది కూడా మనకు రాబోతుంది. అయితే ఇది కొత్త పేపర్ అంటే ఇది ఒక పేపర్గా ఇంట్రడ్యూస్ చేస్తారా, జనరల్ స్టడీస్లో భాగంగానే దీన్ని ఇస్తారా అనేది కొంతవరకు మనం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అవసరమైతే ఉంటుంది. సో ఇక్కడ మనకు భూభారతి అనేది తెలంగాణ పథకాలలో రావచ్చు, లేకపోతే సపరేట్గా ఈ యొక్క రెవెన్యూ యాక్ట్ అనేది ఒక చట్టం అనేది కూడా ఒక పేపర్గా తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయి. సో ఈ విధమైనటువంటి సిలబస్ తోటి మనం ప్రిపరేషన్ ప్రారంభించాలి. ముఖ్యంగా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళలో ఉండటువంటి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏమిటి అంటే ఉదయాన్నే నిద్ర లేవడం. ఓకేనా? ఇక ఏమంటున్నామండి, ఒక వ్యక్తి ప్రణాళిక అనేది, ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, కాంపిటేటివ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఆస్పెక్ట్ ఆ ఆస్పిరెంట్ ఏ విధమైనటువంటి ప్లాన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ నేను ఏమంటాను అంటే ఈ ప్లాన్లో భాగంగా మీరు ఫస్ట్ ఒక డేలో ఒక డేని ప్లాన్ చేసుకోవాలి. మీరు డేని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారు? సో అంటే ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఎప్పుడు లంచ్ చేయాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఇదైతే మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు నేను ఏమంటాను అంటే ఏ టైంలో నిద్ర లేవాలి, ఎర్లీ అవర్స్లో లేవాలా లేట్ అవర్స్లో? ఎర్లీ అవర్స్లో చేస్తే సక్సెస్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అనేది ఎప్పుడు ఒక రోజులోనో నెల రోజులోనో రాదు. దానికి మనం ఒక బిగ్ డ్రీమ్ అనేది అచీవ్ చేయాలి అంటే దానికి లాట్ ఆఫ్ టైం అనేది టేక్ చేస్తూ ఉంటుంది, చాలా సమయం తీసుకుంటుంది. ఆ సమయానికి కావాల్సిందల్లా అంత సమయం వరకు మనం పోరాటం చేయాల్సినటువంటి ఓపిక, శక్తి అనేది మన దగ్గర ఉండాలి. ఓకేనా? ఒక డేని ప్లాన్ చేసుకోండి. ఎలా? ఎర్లీ అవర్స్లో నిద్ర లేవడం, ఏ టైం నుంచి ఏ టైం దాకా బుక్ పట్టుకోవాలి, ఏ టైం నుంచి ఏ టైం దాకా ఏ సబ్జెక్ట్ను చదవాలి, ఆ సబ్జెక్ట్ పైన మార్క్ టెస్ట్ ఏ విధంగా అటెండ్ చేయాలి, సబ్జెక్ట్ వింటే అర్థమవుతుందా, మరి ఆ సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తే ఆన్సర్ చేస్తున్నామా అనేది ఒక డే వైజ్గా మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఈ డే వైజ్ ప్లాన్ అనేది ఒక రోజు వారం రోజులు చేసుకొని వదిలేయొద్దు. ఇది కంటిన్యూస్లీ నిరంతరంగా ఈ ప్లాన్ అనేది నిరంతరంగా మీ యొక్క కాంపిటేటివ్ జర్నీ అనేది కొనసాగాలి అని చెప్తున్నా. నిరంతరంగా ఈ ప్రయాణం అనేది కొనసాగాలి. నెల రోజుల్లో, మూడు నెలల్లో, రెండు నెలల్లో మనం ఉద్యోగాన్ని సాధించాలి అంటే హైలీ ఇంపాసిబుల్. బట్ ఆ ఇంపాసిబుల్ అనే పదాన్ని పక్కన పెట్టి హై ఇంపాసిబుల్ అనే స్థాయికి మనం ఎదగాలి అంటే డే డే రొటీన్ ప్లాన్ అనేది మీకు కనిపించాలి. అది నిరంతరం మీ యొక్క కాంపిటేటివ్ ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి మీ యొక్క ప్రయాణాన్ని ఎవ్రీడే కంటిన్యూ చేయాలి. ఏ రోజు మనం ఆపేసినా మన సక్సెస్ను దూరం చేసుకున్నట్టే. ఈరోజు నాకు నిద్ర వస్తుంది అని చెప్పి నీ ప్రయాణాన్ని ఆపేసిన, నాకు తలనొప్పి వచ్చింది, ఫీవర్ వచ్చింది అని చెప్పి నీ ప్రయాణాన్ని ఆపినా మనం ముందటికి వెళ్ళలేము. కాబట్టి డే ప్లాన్ చేసుకోవాలి. నిరంతరాయంగా మన యొక్క సక్సెస్ జర్నీ కోసం మన యొక్క పోరాటం అనేది కంటిన్యూస్లీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటున్నామంటే బెస్ట్ బుక్స్ అనేది మన చేతిలో ఉండాలి. ఏమంటున్నామండి? Best books. Best books అంటే ఏంటి సార్ అని చెప్పి మీరు అనుకుంటారు. సో ఈ బుక్ చదివితేనే ఇన్ని మార్కులు వస్తాయి, ఆ బుక్ చదివితేనే అన్ని మార్కులు వస్తాయి కాదు. ఒక బుక్ ఏదైతే తీసుకున్నాో ఆ బుక్ను ఎక్కువసార్లు చదవండి.
ఒక బుక్ తీసుకుంటే ఆ బుక్ను ఎక్కువసార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఒక సబ్జెక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ Telangana udyamam Ganesh sir book తీసుకున్నారు. ఆ బుక్ను ఒక్కసారి చదివితే కాదు, ఎక్కువసార్లు చదవడానికి ప్రయత్నం చేయాలి. ఏ విషయమైనా మనము ఏమంటున్నాం, తినగ తినగ వేము తీయనుండు సాధనంలో పనులు సమకూరు ధరలోన. ఏదైనా practice is practice man made perfect. A book అయినా ఎక్కువసార్లు మీరు రీడ్ చేస్తే తప్పకుండా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే కాంపిటేటివ్లో రాణించాలి అంటే ఒక్క సబ్జెక్ట్ తోటే రాణించలేం, అనేక పుస్తకాలు. నేను మినిమం ఇక్కడ ఒక పదిహేను సబ్జెక్టులు చెప్పినాను. ఆ పదిహేను సబ్జెక్టులను నువ్వు రివిజన్ చేస్తావా, రివైజ్ చేస్తావా, అనాలసిస్ చేస్తావా, ఇప్పుడు లర్నర్గా వస్తావా? ఏదేమైనా ఒక కొన్ని నెలల సమయం పాటు మీరు ఓపిక కొద్ది ఉండి మీ యొక్క బుక్స్ని ఎక్కువసార్లు చదివే ప్రయత్నం చేయండి. బుక్స్ ప్లస్ మంచి క్లాసెస్ వినండి. గుర్తుపెట్టుకోండి, మంచి క్లాసెస్ను వినండి. ఓకేనా? మన దగ్గర మీకు జీపీఓకి సంబంధించి మారథాన్ లైవ్ క్లాసెస్ సూపర్గా అందిస్తున్నాం, ఎక్స్ట్రాడినరీ. ఒక్కసారి క్లాసెస్ విని చూడండి, ఈ స్థాయి కంటెంట్ మీకు ఎవరు ఇవ్వలేరు. డ్యామ్ షూర్ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే మా కంటెంట్ మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అంటే ఇక్కడ కావాల్సింది ఓపిక అనేది కావాలి. ఓకేనా? రైట్. ఇక్కడ ఇంకా ఏమంటున్నామంటే అలసట అనేది ఉండకూడదు. ఏమంటున్నామంటే అలసట అనేది అస్సలు ఉండకూడదు. ఓకేనా? రైట్. ఎందుకు అలసట ఉండకూడదు అంటే ఇది మనల్ని డిమోటివేట్ చేస్తుంది. అలసట కనుక మనం టైర్డ్ అయిన మన ఫీలింగ్ ఉందనుకోండి, డిమోటివేట్ చేస్తుంది. అబ్బా, ఈ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఇన్ని బుక్కులు చదవాలా, ఓకేనా, ఈ బుక్గా చదవకపోతే ఏమవుతుంది? ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే అలసట ఎప్పుడు వస్తుంది అంటే మనం ఈజీ వేకి అలవాటు పడుతున్నప్పుడు అలసట అనేది వస్తుంది. కాబట్టి మీరు ఈజీ వేకి ఎప్పుడు అలవాటు పడకండి. నువ్వు ఏమనుకుంటావంటే ఫస్ట్ ఇక్కడ మనం చేయాల్సింది ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్ అనేది ఉండాలి. ఏముండాలి అంటున్నా, ఓ డెడికేషన్ అనేది ఉండాలి. అంటే ఎప్పుడైతే నువ్వు డెడికేటెడ్గా ఉండగలుగుతావో, ఒక కమిట్మెంట్గా నువ్వు వర్క్ చేయగలుగుతావో అప్పుడే సక్సెస్ వస్తుంది. ఓకేనా? ఒక డెడికేషన్ అనేది ఉండాలి. ఆ డెడికేషన్ ఏ విధంగా ఉండాలి అంటే ఎంత పెద్ద పుస్తకమైనా, ఎంత పెద్ద ఎత్తు కొండ అయినా నేను ఎక్కగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ ఏ విధంగా ఉంటుందో, ఎంత లావు బుక్ అయినా నేను చదువుతాను, చాలా సునాయాసంగా అర్థమవుతుంది అనే కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? మనం ఒక రోజు గనక మన డేని డిజైన్ చేసుకొని ఆ ప్లాన్ వైజ్గా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే సక్సెస్ వస్తుంది. ఓకేనా? అప్పుడు నీకు టైర్డ్నెస్ అనేది రాదు. సో ఎప్పుడైతే టైర్డ్ వచ్చింది, టైర్డ్ అయిపోతున్నా అని ఫీల్ అవుతావో అప్పుడు నువ్వు మెల్లగా డివేట్ అవుతూ ఉంటావు. అప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్ నుంచి నువ్వు వేరే సెక్టార్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే డేవియేషన్ జరుగుతుంది. అది నీకు మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఓకేనా? రైట్. అంటే డెడికేషన్ అనేది కావాలి మనకి. ఇక్కడ హార్డ్ వర్క్ అనేది చేయడానికి ఏ రోజు నువ్వు వెనకడుగు వేయొద్దు. అరే ఇంత పెద్ద సబ్జెక్ట్ నేను చదవాలి అంటే హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అంటే ఏంటి సార్? నీ దగ్గర కింటాల్ కింటాల్ బరువు నీ తల మీద పెట్టి మోసుకుంటూ పోరా అని ఎవడు చెప్పడు. ఒక వంద గ్రాములు రెండు వందల యాభై గ్రాముల బుక్కుని నీ చేతిలో పెట్టి దీన్ని చదువురా నాయన ఏసీఆర్లో కూర్చోనని చెప్తారు. ఇదే హార్డ్ వర్క్. ఈ హార్డ్ వర్క్ను చదువురా అంటే ఆ బుక్ ముందట పెట్టుకొని మనం నిద్రపోవడం కానీ, ఫోన్లు చూడడం కానీ, పక్కోళ్ళకి మెసేజ్ చేయడం కానీ, అగో నీకేని మార్కులు వచ్చినాయి నా, ఇవన్నీ వదిలేయి. నీ లక్ష్యం నీకు మాత్రమే కనబడాలి, పక్కోని లక్ష్యం నీకు అవసరం లేదు. కాబట్టి నువ్వు హార్డ్ వర్క్ చేయడానికి ప్రిపేర్ అయి ఉండాలి, ఫిక్స్ అయి ఉండాలి. ఎంత ఎన్ని పేజీల బుక్ అయినా నేను ఈజీగా చదివేస్తా, నాకు అర్థమవుతుంది అని ఫీల్ ఉండాలా. సో ఇక్కడ ఫైనల్గా నేను ఏమంటున్నామంటే పాజిటివ్ యాటిట్యూడ్ అనేది కలిగి ఉండాలి. ఏమంటున్నామండి? పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మనకు కలిగి ఉండాలి అని చెప్తున్నా. అంటే ఏ క్షణమైనా మనకి ఏది జరిగినా మన మంచి కోసమే. ఈ పుస్తకాన్ని ఇలా గంట రోజులో గంటలో ఒక వంద పేజీలు చదవాలనుకున్నవి గంటలో పది పేజీలు మాత్రమే చదివినవు అంటే దీన్ని బాగా అనాలసిస్ చేస్తున్నాను అని ఫీల్ కావాలా, అంతేనా? అయ్యో గంట సేపు అవుతుంది ఇంకా ఈ పేజీలు కంప్లీట్ అవ్వట్లేదు, అందులో సబ్జెక్ట్ అంతా వర్త్ ఉండొచ్చు, ఎక్కువ చదవడానికి మనం ఇష్టపడాలా, ఓకేనా? నువ్వు గుర్తుపెట్టుకో, యాభై ఆరు ఆలను ఇరవై ఆరు ఏబిసిడీలనే వన్ ఇయర్ చదివినటువంటి బ్యాచ్ మనం, అవునా కాదా? అలాంటిది గవర్నమెంట్ ఉద్యోగంలో పదిహేను సబ్జెక్టులను నెల రోజులలో చదువుతాము అంటే అయ్యే పని కాదు. యాభై నాలుగు అక్షరాలు ఇరవై ఆరు ఏబిసిడీలను మనం సంవత్సరం చదివినాం కాబట్టి ఈ గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నీ జీవితం మారుతుంది, నీ కుటుంబ నేపథ్యం మారుతుంది అనే అవకాశం నీకు వచ్చింది అనుకున్నప్పుడు నువ్వు చదవడానికి ముందుకు రా, ఓకేనా? నువ్వు కష్టపడితే నీ జీవితం మారుతుంది, నీ కుటుంబం యొక్క లైఫ్ స్టైల్ మారుతుంది. కాబట్టి ఇలాంటి క్వాలిటీస్ని మీలో ఇంప్రూవ్ చేసుకొని మీరు ఈ గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ కండి. యాజ్ ఫర్ అంటే మీరు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, జీపీఓ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, డిఎస్సి, టెట్, ఏదైనా any competitive exam government job నువ్వు అచీవ్ చేయాలి అంటే కొన్ని స్పెషల్ క్వాలిటీస్ నీలో ఉండాలి, ఓకేనా? రైట్. మరి మీరు ఈసారి ప్రభుత్వ ఉద్యోగాన్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం icon Ganesh sir app ద్వారా మేము జీపీఓ మారథాన్ లైవ్ క్లాసెస్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది అంటున్నాం. ఏమంటున్నామండి? జీపీఓ మారథాన్ లైవ్ క్లాసెస్ని మీ ముందుకు తీసుకొచ్చినాం. సో దీన్ని మీకు ఎంతతో ప్రొవైడ్ చేస్తున్నాము అంటే Gpo marathon live classes already ప్రారంభమైనవి. కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ను పొందవచ్చు. ప్రజెంట్ మీకు telangana history క్లాసెస్ నడుస్తున్నాయి eleven to twelve thirty. Evening టైంలో ఉద్యమ చరిత్ర క్లాసెస్ నడుస్తున్నాయి ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ మధ్య కాలంలో, ఓకేనా? కోర్స్ ఫీ వచ్చేసి nine hundred rupees. P D F material కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నంబర్కి కాల్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ను పొందవచ్చు, ఓకేనా? రైట్. మంచి క్లాసెస్ను మీకు అందిస్తున్నాం. సక్సెస్ అనేది మీ చేతిలోకి రావాలి అంటే ఇలాంటి క్లాసెస్ను మీ సెల్ ఫోన్లో ఉండాలి, ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.